ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము 11వ శ్లోకము. దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో చెబుతూ ఉన్నాడు, ఓ ఆచార్య, మన దగ్గర ఉండేటటువంటి భీష్ముడు గొప్పవాడే అయినా ఏమన్నాడు భీష్ముడు? పాండవ సైన్యాన్ని చంపుతానన్నాడు, కానీ పాండవులను మాత్రము చంపనన్నాడు. అయితే ఆ విషయాన్ని అడ్డు పెట్టుకొని పాండవులు భీష్ముణ్ణి హింసించి యుద్ధరంగము నుండి తొలగించేటటువంటి ప్రయత్నం చేస్తారేమో కనుక ఆచార్య, భీష్మ పితామహుణ్ణి కాపాడుకోవడానికి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోండి అని దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో చెబుతూ ఉన్నాడు. ఆ విషయాన్ని భావన చేస్తూ శ్రీకృష్ణ పాదారవిందముల దగ్గర అర్జునుడిలాగా మనం కూర్చున్నట్టుగా, భగవానుడు గీతోపదేశం మనకే చేస్తున్నట్టుగా భావన చేస్తూ శ్లోకాన్ని చెప్పుకుందాం. అయనేషు చ సర్వేషు యథాభాగం అవస్థితాః భీష్మమేవ అభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. ఓం. ఈ శ్లోకంలో నుంచి మనం గమనించి పాటించాల్సినటువంటి ఒక మంచి మాట, అధర్మంగా ప్రవర్తించకు. అట్లా ప్రవర్తిస్తే ఎప్పుడైనా సరే నీకు సహకరించేటటువంటి వారికి ఎల్లప్పుడూ ఏమవుతుందో ఏమవుతుందో అనేటటువంటి భయం వెంటాడుతూనే ఉంటుంది. శ్రీకృష్ణ భగవానుడు Bhagavad Gita సారాంశముగా మనందరినీ కాపాడుకుంటాను అని ఒట్టేసి చెబుతున్నటువంటి మాటలు మనం పాటించాల్సినటువంటి పనులు.
నన్ను ఒక్కడిని మాత్రమే ఆశ్రయించు. మామేకం శరణం వ్రజ. ఏడవనే ఏడవకు. మా శుచః. నేను నిన్ను సకల పాపముల నుండి, సకల కష్టాల నుండి విముక్తుణ్ణి చేస్తా. నేను ఇస్తున్నటువంటి ఈ భరోసా, ఈ హామీలతో కూడినటువంటి నా భగవద్గీతను భక్తులకు తెలియచేస్తూ ఉండు. అట్లా చేస్తే నువ్వు నాకు చాలా ఇష్టుడవవుతావు. ఇప్పుడు మనం భగవంతునితో ఈ రకంగా మాట్లాడుకుందాం. హో శ్రీమన్నారాయణ, నేను అధర్మంగా ప్రవర్తించను. హో శ్రీమన్నారాయణ, నేను నిన్ను ఒక్కడిని మాత్రమే నమ్ముకుంటా. హో శ్రీమన్నారాయణ, నేను ఇక ఏడవనే ఏడవను. హో శ్రీమన్నారాయణ, నేను శ్రీమద్భగవద్గీతను భక్తులకు తెలియచేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా. శ్రీమన్నారాయణ, కరిష్యే వచనం తవ. శ్రీమద్భాగవతం భాగవత గ్రంథానికి నమస్కారం చేద్దాం. నిగమకల్పతరోర్గళితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకమహర్షుల వారికి నమస్కారం చేద్దాం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. శ్రీమన్నారాయణునికి, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షికి నమస్కారం చేద్దాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షి శౌనకాది మహర్షులకి తెలియచేస్తూ ఉన్నాడు శ్రీ శుక మహర్షి పరీక్షిన్ మహారాజుకు చెప్పినటువంటి విషయాన్నంతటిని. ఓ మహర్షులారా, భగవానుడు దిగి వచ్చినటువంటి స్వరూపములను, భగవదవతార విశేషములను తెలుసుకుంటూ ఉన్నాం. పరమాత్మ 15వ అవతారము వామనావతారము. ఓ మహర్షులారా, ఒకనాడు ముల్లోకాలన్నింటిని కూడా ఆక్రమించి అంతా తనదే అనేటటువంటి అభిమానముతోని ఆ వస్తువులని, ఆ ధనాన్ని దానాదులు యజ్ఞాదులు చేస్తూ ధర్మాచరణ చేస్తున్నట్టుగా అనుకుంటూ అహంకార మమకారములలో ఉన్నటువంటి బలిచక్రవర్తి నుంచి లోకాలన్నీ స్వీకరించి ఇంద్రుడికి ఇచ్చాడు వామనుడు. భగవానుడు వామనుడిగా వచ్చి. ఓ మహర్షులారా, బలిచక్రవర్తి నామమాత్రంగానైనా ధర్మాచరణే చేయటం వల్ల వామనుడు బలిని హింసించలేదు. కేవలం పదత్రయం యాచమానః, 3 అడుగుల భూమిని అడిగి ఆ సాకుతోని 3 లోకాలని బలిచక్రవర్తి నుంచి తీసుకున్నాడు వామనుడు. ఓ మహర్షులారా, ఇక పరమాత్మ 16వ అవతారము పరశురామావతారము. ఒకనాడు రాజులు భగవద్రోహము భాగవత ద్రోహము చేస్తూ ఉంటే కార్తవీర్యార్జునుడి లాంటి రాజుల యొక్క రాజసాన్ని తగ్గించటం కోసం భగవానుడు పరశురాముడిగా భూమి మీద 21 సార్లు రాజులను చంపి రాజస తత్వాన్ని నిర్మూలన చేశాడు. మహర్షులారా, ఇక పరమాత్మ యొక్క 17వ అవతారము బాదరాయణుడు. పరాశర మహర్షికి సత్యవతికి కుమారుడిగా జన్మించి భగవానుడే. అయితే రాబోయే కాలములో మానవులు అల్పబుద్ధి కలిగి ఉంటారు కనుక వారికి వేద పరిజ్ఞానాన్ని అందించటము కోసము, సులభంగా అందించటం కోసము వేదాన్ని శాఖోపశాఖలుగా విభజించి వేదవ్యాసుడయ్యాడు భగవానుడే. అది భగవంతుని యొక్క 17వ అవతారము. మహర్షులారా, ఇక పరమాత్మ యొక్క 18వ అవతారము శ్రీరామచంద్రుడు.
దేవతలంతా వారి వారి కష్టాలని తెలియచేస్తే వారి కష్టాలని తొలగించటము కోసము, దేవకార్య నిర్వహణ చేయటము కోసము శ్రీరామచక్రవర్తి రూపాన్ని దాల్చి భగవానుడే భూమి మీదికి వచ్చి సముద్రము మీద సేతువు కట్టడము లాంటి అద్భుతమైనటువంటి కార్యాలు చేశాడు పరమాత్మ శ్రీరామచంద్రుడిగా అని సూత మహర్షి శౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాతి విషయాన్ని రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము 11వ శ్లోకము. అయనేషు చ సర్వేషు యథాభాగం అవస్థితాః భీష్మమేవ అభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.